హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇవాళ అయితే పాలు విరిగిపోయాయి, అందుకనేసి పన్నీర్ చేశాను. పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కావాల్సినటువన్నీ తీసుకుందాము. ఏం లేదండి, ఇందులోకి కాజు, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ లైట్గా పతలా కలుపుకొనేసి అందులో ఈ పన్నీరు ముంచి ఆయిల్లో వేయాలి. ఇలా ఇవి గోల్డెన్ కలర్లో వస్తాయి, బ్రౌన్ కలర్ లాగా వస్తాయి. వేసిన వెంటనే కలబెట్టకూడదండి, కాసేపు ఆగిన తర్వాత కలబెట్టాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. తీసి పక్కన పెట్టుకొని ఇందులోనే కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం ఈ ఆయిల్లోనే. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కాజు కూడా వేసేసుకుందాం. కాజు కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్లో వస్తుంది.
ఏం లేదు.
వచ్చిన తర్వాత కాజు కూడా తీసి పక్కన పెట్టుకొని, ఆయిల్ కొద్దిగా ఎక్కువ అనిపిస్తే కనుక ఆయిల్ కొద్దిగా తీసి పక్కన పెట్టుకొనేసి కొద్దిగా మనకు సరిపడే అంత ఆయిల్ వేసేసుకొని అందులో తెల్లగడ్డలు వేసేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి పొడవుగా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చీలు.
వేసేటప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చే.
ఇంకా ఇందులోనే ఆని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుందాము. ఇందులో కొద్దిగా కారం, పసుపు యాడ్ చేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎర్రగా రావాలి కర్రీ మొత్తం. ఇలా ఆయిల్ అంతా పైకి తేలేటప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్, కాజు, అవి ఇందులో వేసేసుకోవాలి.
ఆన్లోనే ఉంది వదిన. చపాతీలేకైతే సూపర్గా వచ్చిందంటే భలే వచ్చింది కర్రీ మాత్రం, భలే టేస్ట్ ఉండింది. అసలు రెస్టారెంట్ స్టైల్లో ఉండిందండి. అసలు ఆర్డర్ పెట్టినారా అనేసి అడిగినారు మా ఇంట్లో వాళ్ళు, అంత బాగుండింది కర్రీ మాత్రం. చూడండి, రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది అసలు, అంత టేస్ట్ ఉండింది. చపాతీ కర్రీ భలే టేస్ట్గా ఉండిందండి. ఇంకా అంతే అండి, కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. అసలు ఎంత బాగుండిందంటే కర్రీ మాత్రం అంత టేస్ట్ వచ్చిందండి. సేమ్ రెస్టారెంట్లో ఎలా అయితే చేస్తారో అలాగే వచ్చింది కర్రీ మాత్రం. మా వారైతే ఆర్డర్ పెట్టారా అని అడిగారు, అంత బాగుండింది. అంతే అండి, ఒక బౌల్లోకి తీసుకుందాం. నేను ఇంకా దీని ఇందులోకైతే చపాతీ చేశాను. బాగా టేస్ట్గా ఉండిందండి, భలే తిన్నారు మా వాళ్ళు.